సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాం. ఇది silky type of soft fabric ఉంటుంది అనమాట. సిల్క్ ఇది చక్కగా ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఎన్ని అవర్స్ అయినా కానీ మనం చక్కగా కంఫర్టబుల్గా ఉండొచ్చు. ఇది వచ్చేసి క్వాంటిటీ మనకి ఒక డెబ్బై నుంచి ఎనభై చీరలు అయితే రెడీగా ఉన్నాయండి. ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కొన్ని కొన్ని సెట్ చేసామన్నమాట. ఇది ఇక్కడ మనకి ఎదురుగా ఏదైతే ఉందో ఇవి మాత్రమే ఉన్నాయి, ఇంకా షోరూంలో కూడా శారీస్ అయితే లేవు. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ముందుగా మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందే మన వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, దాంట్లో మేము ఇన్ఫామ్ చేస్తున్నాము. సో మీరు కూడా మనకి ఇక్కడ వీడియో ఓపెన్ అయ్యాకన్నా ముందే మీరు చూడాలి, మా మా ఏమైతే వెరైటీస్ పెట్టబోతున్నామో నెక్స్ట్ వీడియోలో అనేది తెలుసుకోవాలంటే మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. అంటే మీరు చేయాల్సింది ఏంటి అంటే ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి హాయ్ అని మెసేజ్ పెట్టి మమ్మల్ని గ్రూప్లో యాడ్ చేయండి అని పెట్టాలి. ఉట్టి హాయ్ మెసేజ్ పెడితే మామూలుగా యాడ్ చేసుకుంటాం కానీ గ్రూప్లో యాడ్ చేయము. ఓకే, వాళ్ళ పర్మిషన్తోనే మేము గ్రూప్లో యాడ్ చేస్తున్నాం. చక్కగా మీరు ఫాస్ట్ ఫాస్ట్గా శారీస్ అయిపోతున్నాయి అంటే ఓన్లీ గ్రూప్ రెండు గ్రూప్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ఫోన్లో రెండు రెండు గ్రూప్స్ అయితే అయిపోయినాయి. సో ఆ గ్రూప్స్లో నుంచే మనకి శారీస్ అన్నీ కూడా సేల్ అయిపోతున్నాయి కాబట్టి మీరు కూడా మా గ్రూప్లో జాయిన్ అయిపోండి ఫాస్ట్గా, ఓకేనా? ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ మెటీరియల్తో వస్తుంది, సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్ రేట్లో కూడా ఉంటుంది. మనం ఎఫర్ట్ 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 పెట్టే అంత రేటే ఉంటుంది దీంట్లో. పైన వచ్చేసరికి చిన్న పింక్ కలర్ బోర్డర్ ఇచ్చారు, జరీ వీవింగ్తో ఇచ్చారు. ఇది మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. ఇది కొంచెం పైన బోర్డర్ కన్నా కూడా కొంచెం బిగ్ బోర్డర్ బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. మధ్యలో అంతా కూడా అండి పింక్ కలర్ బేస్ మీద బిగ్ సైజ్ ఫ్లవర్స్, అక్కడక్కడ మల్టీ కలర్స్తో ఒక డిఫరెంట్గా టచ్ చేశారనమాట. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా చక్కగా స్లిమ్గా కనిపించవచ్చు ఈ శారీస్లో. పళ్ళు అయితే పెద్దగా ఏం లేదు అండి, ఏదో చిన్న లైన్స్ మాత్రం ఇచ్చి వదిలేశారు. దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ ఏదైతే మీకు డార్క్ కలర్ కనిపిస్తుందో, అంటే శారీ అంతా డార్క్ కలరే ఉంటుంది, కాకపోతే ఏంటి అంటే ఈ ఫ్లవర్స్ లైట్ కలర్ అవ్వడం వలన లైట్ అండ్ డార్క్ లాగా వచ్చింది. కానీ బోర్డర్లో కనిపించే కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. చాలా బాగుంటుంది. Soft material, silky type of fabric. Quantity కూడా ఒక్కసారి మీరు చూసుకోండి, మీకు అర్థమైపోతుంది ఎంత మంచిగా ఉంది అనేది. అది కూడా లేడీస్ ఫేవరెట్ కలర్ అనమాట, పింక్ కలర్. పింక్ కలర్ అంటే అందరికీ ఇష్టం ఉంటుందండి, ఎవరైనా ఇష్టపడతారు. అయితే ఇప్పుడు నేను పెట్టుకున్న జ్యువెలరీ సెట్ కూడా అండి చాలా చాలా రీజనబుల్ రేట్లో ఉన్నటువంటి జ్యువెలరీ సెట్ అనమాట. ఎమరాల్డ్స్ అలాగే రూబీస్తో సౌత్ సీ పర్ల్స్ యాడ్ చేస్తూ చిన్న నెక్ సెట్ చాలా క్యూట్గా ఇచ్చారు. నేను పెట్టుకున్నాను కదా సిస్టర్, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఎంత మంచిగా ఇచ్చారో మీకు అర్థమైపోతుంది. సౌత్ సీ పర్ల్స్ అంటే స్వాతి ముత్యం అంటారు. అట్లాగే మనకి పెండెంట్లో ఏదైతే మిడిల్ పార్ట్లో కనిపిస్తుందో అక్కడ మనకి చక్కగా పికాక్స్ డిజైన్ అయితే ఇచ్చారు. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇవి మనకి ఒక సెవెన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ సెట్స్ అయితే లేవు. అంటే వాళ్ళ దగ్గర లేవు అండి, లేకపోతే నేను ఒక ట్వంటీ అయినా తెప్పించేద్దును, కానీ వాళ్ళ దగ్గర కూడా లేవు. అలాగే చాలామంది మంగళసూత్రాల్లాగా ఉన్నటువంటి మధ్యలో లక్ష్మీదేవి వచ్చింది కదా అండి, లాంగ్ లాంగ్ బ్యాక్ మనం నల్ల పూసలు లాంగ్ చైన్ చూసాము, మధ్యలో లక్ష్మీదేవి వచ్చి రెండు పక్కల కూడా సూత్రాల్లాగా వచ్చింది, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. అవి కూడా స్టాక్ మనకి ఇవాళ కానీ రేపు కానీ వచ్చేస్తుంది. ఒకవేళ అవి ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక కొంచెం వెయిట్ చేశారంటే అవి కూడా మనకి వచ్చేస్తాయి. ఇది కోడ్ వచ్చేసరికి జీరో సెవెన్, కాస్ట్ వచ్చేసి only five hundred and fifty rupees. మీరు ఇలా తీసి పెట్టండి సిస్టర్, కోడ్తో కంపల్సరీ కావాలి, లేదు అంటే వాళ్ళు ఇలాగే ఉన్నటువంటి ఇంకొక నెక్ నెక్ సెట్ అయితే మీకు ఇచ్చేస్తారు. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. మీరు శారీతో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, శారీ అవసరం లేదు అనుకుంటే కనుక ఓన్లీ జ్యువెలరీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా మేము మొత్తం మా మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాము. మీరు అది చూడకుండా మాత్రం శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. మేము ఏదైతే మీకు చెప్తున్నామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. కంపల్సరీ మీరు చదువుకోండి, చదువుకున్న తర్వాతే ఆర్డర్ ఆర్డర్ చేసుకోండి. మేము జెన్యూనా కాదా అనేది మా వాట్సాప్లో, మా వాట్సాప్ అంటున్నాను, మన యూట్యూబ్లో కానీ మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడా కూడా మేము మన కమెంట్స్ అనేది హైడ్ చేసి పెట్టలేదండి, పబ్లిక్కి వదిలేసాం. మైనస్ అయితే కనుక దానికి దాన్ని మా మేము రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తాము, ప్లస్ అయితే కనుక హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇప్పటి వరకు మనకి మైనస్ అంటే ప్రతి ఒక్క బిజినెస్ చేసే వాళ్ళకి, చిన్న బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఎంత పెద్ద వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ వస్తాయి. మేము ఎందుకు చెప్తున్నామంటే ఒక వంద చీరల ఆర్డర్ వచ్చినప్పుడు వంద చీరల్ని కూడా మనం ఓపెన్ చేసి క్లియర్గా మనం చూసి పంపించడం కష్టం. ఇన్ని శారీస్లో మిస్ప్రింట్ అనేదో మిస్టేక్ అనేదో రావచ్చు రాకపోవచ్చు, ఇవన్నీ ఓపెన్ చేసి మనం కరెక్ట్గా చూసి ఫోల్డ్ చేసి పంపించాలంటే కష్టం. కాబట్టి మేమేం చెప్తున్నామంటే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు కంపల్సరీ వీడియో తీసుకోండి. ఓపెన్ చేసేది కూడా క్లియర్గా కనిపించాలి వీడియోలో. డ్యామేజ్ ఏదన్నా ఉంటే కనుక మొత్తం శారీ అంతా కెమెరాతో మనం చెక్ చేసుకుంటే ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే దాని మీద ఫోకస్ చేయండి, ఫోకస్ చేసి అది మాకు పంపించండి. డ్యామేజ్ వీడియోలో కనిపించాలి, ఉంటే కనుక మేము వెంటనే రిటర్న్ తీసుకుంటాం. మీరు రిటర్న్ చేసేటప్పుడు ఏదైతే అమౌంట్ పే పే చేస్తారో కొరియర్ వాళ్ళకి, అది వచ్చిన తర్వాత రిటర్న్ వచ్చిన తర్వాత మేము ఆ అమౌంట్ని కూడా కలిపి మీకు యాడ్ చేసి రిటర్న్ చేసేస్తాం. లేదు అంటే మీరు వేరే శారీ అయినా తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వస్తాయండి, వాళ్ళు పబ్లిక్లో చెప్పకపోవచ్చు, కానీ నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ నాకు అది రిపీట్ అవ్వకూడదు కాబట్టి చెప్తున్నా. కంపల్సరీ వీడియో తీసుకోండి, ఒక రూపాయి కూడా మీరు లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ప్యాక్ చేయడానికి అయితే మాత్రం ఇంతకుముందు ఒక రోజు పడుతుంది అని చెప్పేదాన్ని సిస్టర్స్, కానీ ఇప్పుడు రెండు రోజులు పడుతుంది. ఎక్కువ ఆర్డర్స్ అవ్వడం వలన వన్ బై వన్ లైన్గా మేము ప్రింట్స్ తీసుకుని ప్యాక్ చేసుకుంటూ వస్తున్నాం. టూ డేస్ ప్యాకింగ్కే పడుతుంది, ఆ తర్వాత ఫైవ్ వర్కింగ్ డేస్ మీకు ఆన్ the వేలో ఉంటుంది. Five to seven, other states అయితే సెవెన్, మనకి లోకల్ ఏపీ అండ్ తెలంగాణ అయితే ఫైవ్ డేస్ పడుతుంది. పోస్టల్ అయితే టెన్ వర్కింగ్ డేస్ పడుతుంది. టెన్ వర్కింగ్ డేస్ లోపు కనుక పోస్టల్ కానీ మన డిటీడీసీ కానీ రాకపోతే ఒకసారి మాకు ఇన్ఫామ్ చేయండి. మరి పదిహేను రోజులు ఇరవై రోజులు పెట్టారంటే అది ఎక్కడుందో కూడా కనిపెట్టడం కష్టం. కాబట్టి మీరు ఒక్క టెన్ డేస్లో రాకపోతే మాత్రం వెంటనే ఇన్ఫామ్ చేయండి. Love you all, thank you.